Hi my dear students and parents, welcome back to Daviri Academy. మనకి ఈరోజు వార్తాపత్రికలో వచ్చిన ఆ న్యూస్ ఏంటంటే, మార్కుల పేరున ర్యాంకులు డమాలని ఇస్తున్నారు. నిజంగానే పాపం NEET విద్యార్థుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఒక్కోసారి ఇక 2 నెలలు వాళ్ళకి ఒక 1 మంత్ వేస్ట్ అయింది. మరి లీకేజీలు పరంగా కూడా వాళ్ళకి వేస్ట్ అయింది. అదేవిధంగా ఈ సంవత్సరం మార్కులు పెరిగిన ర్యాంకులు మాత్రం అందినంత ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వలేదని మనం చెప్పుకోవచ్చు. ఈ మార్కులు పెరిగిన ఏంటంటే, ఈ మార్కులు పెరిగిన ర్యాంకులు మాత్రం పెరగలేదమ్మా, ర్యాంకులు మాత్రం పెరగలేదు. ఇది ఎందుకు పెరగలేదంటే ఆల్రెడీ లీకేజీ గందరగోళం ఉంది. ఈ ఏడాది యూజీ NEET పరీక్ష ప్రశ్నపత్రం లీకేజీ వ్యవహారం విద్యార్థుల్లో తీవ్ర గందరగోళం నెట్టింది. ఫలితాలు వెలువడ్డాక సుప్రీంలో కేసులు, ప్రతివాదనల అనంతరం కౌన్సిలింగ్, కొంతమంది అయితే కౌన్సిలింగ్ కూడా క్యాన్సిల్ చేయమని అడిగారు. అదేవిధంగా ఈ ఏడాది స్టేట్ టాపర్కి 711 మార్కులు అయితే వచ్చినాయి అమ్మ. చూడండి, 711 మార్కులు వచ్చినాయి అంటే వాడికి 711 మార్కులు, ఆల్ ఇండియా ర్యాంకు 137 మార్కులు, ఆల్ ఇండియా 137. ఇతనికి ఎయిమ్స్లో రావచ్చు అని మనం అనుకుంటున్నాం, ఎయిమ్స్ సీట్ అయితే రావచ్చు. చూడండి, ఆల్ ఇండియా ర్యాంకు నాకు తెలిసి గత ఏడాది 710, గత ఏడాది ఏం చేశారమ్మా 715. ఈ సంవత్సరము ఆల్ ఇండియా ర్యాంకు 137 అయితే గత ఏడాది 715 మార్కులతో ఆల్ ఇండియా ర్యాంక్ 15వ ర్యాంక్ వచ్చిందన్నమాట. 15వ ర్యాంక్. ఈ సంవత్సరం చూడు 137 ర్యాంక్, ఎక్కడికో వెళ్ళిపోయారు మన వాళ్ళు. చాలా దారుణంగా జరిగింది. ఈ యొక్క స్టూడెంట్స్ అయితే NEET స్టూడెంట్స్ పాపం వాళ్ళు కక్కలేక మింగలేకున్నారు. వాళ్ళ యొక్క బాధ ఈ యొక్క ఈ లీకేజ్ వచ్చినప్పటి నుంచి పాపం వాళ్ళు ఈ ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతాయా, మళ్ళీ పెడతారా, మళ్ళీ ఎలా రాయాలనే వాళ్ళ యొక్క అంతర్మతం మరి ఎంత మానసికంగా ఉంటారు, సైకలాజికల్గా ఉంటారో మనమైతే అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి మీరు, 2022లో 701 మార్కులతో 701 మార్కులతో 2022లో 5వ ర్యాంక్ వచ్చింది. ఇప్పుడు 715 మార్కులతో 137, 715 మార్కులతో మనకి 131, 137 ర్యాంక్ వచ్చింది. చూడు ఎంత అన్యాయం జరిగిందో మన వాళ్ళకి. మన ఎస్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ యొక్క స్టూడెంట్స్కి మాత్రం చాలా ఘోరంగా, ఎందుకంటే మన వాళ్ళ దేశంలోకెల్లా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్, తెలంగాణ స్టూడెంట్స్ అందరూ మెరిట్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మరి వాళ్ళకి కూడా చాలా అన్యాయం జరిగింది. ఈ విధంగా చూడండి. అదేవిధంగా ఈ గత ఏడాది టాపర్కు 700, గత ఏడాది టాపర్కి 711 మార్కులు, ఆల్ ఇండియా ర్యాంకు 137 వస్తే, ఇప్పుడు ఈ ఏడాది గత ఏడాది 715కి 15వ ర్యాంకు, 2022లో 711కి 5వ ర్యాంకు. ఏ కాలేజీలో సీట్లు వస్తాయో అంచనా వేయలేని పరిస్థితి. ఇప్పుడైతే బాగా కాంపిటీషన్ బాగా ఉందమ్మ, ఎందుకంటే ఈ ర్యాంకులు కూడా గజిబిజి అయిపోయినాయి. మార్కులు ఘనం, ర్యాంకు పతనం. మార్కులు అయితే బాగా వచ్చినాయి, ఒక్కొక్కరికి 500, 600 మార్కులు కూడా వచ్చినాయి. ఈ ఏడాది రాష్ట్ర స్థాయిలో టాప్ ర్యాంకు సాధించిన విద్యార్థికి వచ్చిన మార్కులు 711, ఆల్ ఇండియా స్థాయిలో వచ్చిన ర్యాంకు 137. ఇదే 2022 యూజీ NEET లో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు సాధించిన అభ్యర్థికి 711 మార్కులేగా జాతీయ స్థాయిలో ఐదవ ర్యాంకు వచ్చింది. మంచి మార్కులు వచ్చిన ఆల్ ఇండియా ర్యాంకుకు బాగా తగ్గిపోయింది. ఆ ర్యాంక్ అయితే పడిపోయింది. పోటీ విపరీతంగా పెరగటము, చాలామంది విద్యార్థులకు మార్కులు పెరగడమే దీనికి కారణం. ఎందుకంటే అందరూ కాంపిటీషన్గా మార్క్స్ కూడా బాగా వచ్చినాయి. సపోజ్ ఇక్కడ ఏంటంటే మార్క్స్ అందరికీ బాగా వచ్చినప్పుడు ర్యాంకులు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మెరుగైన మార్కులు సాధించామనుకున్న విద్యార్థులు జాతీయ, రాష్ట్ర స్థాయి ర్యాంకులు మాత్రం తగ్గిపోవడంతో ఆందోళనలో ఉన్నారు. దీంతో ఏ కాలేజీలో సీటు వస్తుందో వేయలేని పరిస్థితి ఏర్పడింది. ప్రధానంగా ఆల్ ఇండియా కోటా సీట్ల విషయంలో సీట్లు ఎక్కడ వస్తుందని అంచనా వేసే పరిస్థితి లేదనడంలో నిపుణులు అంటున్నారు. రాష్ట్ర స్థాయి కౌన్సిలింగ్లో అయోమయం. ఇప్పుడు ఆల్రెడీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిపోయింది. విద్యార్థులు, స్టూడెంట్స్ వాళ్ళ యొక్క రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా, క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయింది. 13వ తారీఖు అయితే లాస్ట్ డేట్ ఉంది మనకి. ప్రస్తుతం రాష్ట్ర స్థాయి ర్యాంకులు విడుదలవ్వడంతో విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎక్కడ ఏ కాలేజీలో సీటు వస్తుందో అంచనా వేసుకుంటున్నారు. కానీ ఏపీకి 15% కోట్ల సీట్ల రద్దు, స్థానిక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, మార్కులు, ర్యాంకులు తీరు మారడం వంటి విద్యార్థుల్లో అయోమయం గుర్తు చేస్తుంది. ర్యాంకులు కూడా ఎవరైతే 9వ తరగతి నుంచి 9, 10 ఇంటర్మీడియట్ తెలంగాణలో చదువుతారో, హైదరాబాద్లో కానీ తెలంగాణలో, వాళ్ళే ఇక్కడ లోకల్స్ అని గవర్నమెంట్ ఒక డిక్లరేషన్ అయితే, జీవో అయితే ఇవ్వటం జరిగింది. దానిలో కూడా పిల్లలు కూడా, కొంతమంది పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారు. కొంతమంది స్టూడెంట్ తల్లిదండ్రులు ఇక హైదరాబాద్ నుంచి వదిలి విజయవాడకు వెళ్ళి అక్కడ చదివించడం జరిగింది. దాంతో వాళ్ళు అటు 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 ఆ రాష్ట్రానికి కాకుండా ఈ రాష్ట్రానికి కాకుండా చెందిన వారు అవటం జరిగింది. మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి. కాలేజీల వారిగా సీట్లు, రిజర్వేషన్ల కోటా విభజించి పరిశీలిస్తే ఏదైనా అంచనాకు వచ్చే అవకాశం ఉంటుంది. దాని సీనియర్ల అభిప్రాయం. ఆల్ ఇండియా కోటాను మినహాయించి రాష్ట్ర స్థాయిలో సీట్ మ్యాట్రిక్స్ విడుదలైతేనే స్పష్టత వస్తుందన్నారు. మనకు సీట్ మ్యాట్రిక్స్ అయితే రావాలమ్మా. ఎన్ని సీట్లు ఉన్నాయి, అది ఎక్కడ ఉన్నాయి, ఏందనేది. అదేవిధంగా వైద్య విద్య కోర్సులు, వైద్య విద్య MBBS, BDSల ప్రవేశానికి ఈసారి విపరీతమైన డిమాండ్ ఉంది. గత రెండేళ్లలో పోలిస్తే ఎక్కువ మార్కులు సాధించిన వారికి సైతము ఈసారి సీటు దక్కుతుందా లేదా అన్న సందేహాలు నెలకొన్నాయి. ఎక్కువ మార్కులు సాధించి ర్యాంకులు వేలల్లో చేరడము, ఎక్కడ సీటు దక్కుతుందనే అన్నది దాని అర్థం అనేది అర్థం కాని పరిస్థితి, అర్థం అవటంలా. 24-25 విద్యా సంవత్సరానికి యూజీ వైద్య విద్యా కోర్సుల ప్రవేశాలకి కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం రాష్ట్ర స్థాయి కౌన్సిలింగ్ కోసం వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అయింది. ఎవరైతే చేసుకోలేదో మీరు చేసుకోండి. ఆల్ ఇండియా కోటా ఏఐక్యూకు, ఇది ఏఐక్యూ అంట, all India quota AIQ, all India quota ఏఐక్యూకి సంబంధించిన కౌన్సిలింగ్ 14వ తేదీ నుంచి మొదలవనుంది. అప్పుడు ఆల్ ఇండియా కోటా అయితే 14 తొలుత ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ పూర్తి చేసి తర్వాత ముందు ఏఐక్యూ పూర్తి చేస్తారంట. ఇది ఫస్ట్ ప్రిఫరెన్స్, ఫస్ట్ ఏఐక్యూ, తర్వాత స్టేట్కి వస్తారు.
స్టేట్ గవర్నమెంట్కి వస్తారు. ముందుకంటే ఏఐక్యూలో మనకి ఎయిమ్స్ పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి. మరి All India Institute of Medical Sciences ఢిల్లీలో కానీ బాంబే కానీ వివిధ నగరాల్లో ఉన్న వాటిల్లో మనకి MBBS సీట్స్ పూర్తి చేసి తర్వాత స్టేట్లో ఉంటారు. సపోజ్ ఈ ర్యాంకులు 137 ర్యాంకు, 5వ ర్యాంకు, వీళ్ళందరూ ఆ ఎయిమ్స్కి వెళ్ళేవాళ్ళే. గత మూడేళ్లలో రాష్ట్ర ర్యాంకర్కు ఆల్ ఇండియా ఏ ఏ ర్యాంకులు మార్కులు తీరు ఇలా. NEET ర్యాంకు, రాష్ట్ర ర్యాంకు. ఫస్ట్ సపోజ్ 24లో సంవత్సరంలో 137 వస్తే 2023లో 15వ ర్యాంక్ వచ్చింది. సేమ్ 15వ ర్యాంకు 715 మార్కులకి 15 ర్యాంక్ వచ్చింది. ఇక్కడ 711 మార్కులకి 137 ర్యాంక్ వచ్చింది. 22లో 711కి ఇక్కడ చూడండి, ఈ మార్క్స్ అయితే సేమ్. ఇక్కడ చూడండి ర్యాంక్ మాత్రం భారీగా తేడా కొట్టేసింది. ఇక్కడ అదేవిధంగా NEET రాష్ట్ర ర్యాంక్ 50 ర్యాంక్కి వెళితే 2139 నుంచి 697. అదేవిధంగా 24లో 23లో అయితే 1001 నుంచి 686 మార్కులు, 1001 ర్యాంక్కి 680 మార్కులు, 756 ర్యాంక్కి 680 మార్కులు, 100 ర్యాంక్కి 585 ర్యాంక్కి 685 మార్కులు. సపోజ్ 23వ సంవత్సరంలో 2546 ర్యాంక్కి 671 మార్కులు. మరి 22వ సంవత్సరానికి 1991 ర్యాంకుకి 665 ర్యాంకు. ఈ విధంగా అయితే రావటం జరిగింది. 5000 ర్యాంకు రావాలంటే సపోజు ఇప్పుడు ఈ 2024లో మనకి 2024లో మనకి ఇది 2 లక్షల 2024లో ఇది 2,22,140. ఇది ఇంత భారీ ర్యాంక్ వచ్చిందమ్మా. చూడండి ఎంత పిల్లలు ఇంత భారీ ర్యాంక్ అయితే పిల్లలకి రావడం జరిగింది. 2,20,000 2,22,147 ర్యాంక్ రావటం జరిగింది. 2 లక్షల మనకి చూద్దాం ఒక నిమిషం. ఓకే, 2,22,147, 488 మార్కులకి 2,22,000 ర్యాంక్ వచ్చింది. భారీగా ర్యాంకులు అయితే వచ్చినాయి. అదేవిధంగా 437 మార్కులకి 2023లో వచ్చిన నాటికి ఇక 1,78,870 ర్యాంక్ రావటము. ఇట్లా అదేవిధంగా 2022 సంవత్సరంలో 1,68,310కి 409 మార్కులు రావటము జరిగింది. చూడండి ఎంతంత డిఫరెన్స్ ఉంది ఇక్కడ, 500కి 36,291. కానీ ఈ ర్యాంకులకి ఎక్కడెక్కడ సీట్లు వచ్చిందో ఈ యొక్క మనకి మన స్టూడెంట్స్కి, Telangana NEET స్టూడెంట్స్ కానీ ఆంధ్రప్రదేశ్ NEET స్టూడెంట్స్ కానీ గందరగోళంలో ఉన్నారు. వాళ్ళకి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి అసలు కట్ ఆఫ్స్ ఏ విధంగా ఉంటాయి, ఏ కాలేజీలో ఏ కట్ ఆఫ్స్ ఉంటాయి అనేది పాపం గందరగోళంగా ఉన్నది. కానీ మనం ఏం చేయలేం, దానికి మనం ఉన్నది లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారం మనం పెట్టుకుంటా పోవాలి. కానీ ఇంకా మనకు కౌన్సిలింగ్లో మనం చేయగలిగింది ఏం లేదు. మీరు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉండండి. నేను సలహా ఇచ్చేది ఏంటంటే ఈ NEET స్టూడెంట్స్కి మెయిన్ ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీరు కాన్ఫిడెన్స్గా ఉండాలి. మరి కుంగిపోకుండా మరి సీటు వచ్చే వరకు ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి సీటు రావాలని, ప్రతి ఒక్క MBBS స్టూడెంట్కి సీటు రావాలని నేనైతే కోరుకున్నాను. NEET కోసం ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. ఈవెన్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కంటే NEET స్టూడెంట్స్ ఎంత కష్టపడతారంటే, వాళ్ళు ఒక సివిల్ ఎగ్జామినేషన్ యూపీఎస్సీ సివిల్స్ వాళ్ళు ఎంత కష్టపడతారో అంత కష్టపడతారు. అంత కష్టపడిన పిల్లలకి మంచి సీట్లు రావాలని, మంచి కాలేజీలు రావాలని, తెలంగాణలో మరి అదేవిధంగా గాంధీ, ఉస్మానియా లాంటి మంచి కాలేజీలు రావాలని, మరి ఇంకా ఆల్రెడీ 200 ఇప్పుడు ఆల్రెడీ ఒక వీడియో పెడతాం జరిగింది. మనకి 200 పైన సీట్లు పెరగ 400 దాకా MBBS, 299 MBBS, 160 దాకా BDS సీట్లు పెరగటం జరిగింది. ప్రతి ఒక్కరికి సీటు రావాలని కోరుతుంటూ ఆల్ the best చెప్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ చేస్తే నా ఛానల్లో మరిన్ని వీడియోస్ పెడతాం, మరిన్ని నోటిఫికేషన్ మీకు రావడం జరుగుతుంది. Thank you, thank you very much. Bye.